సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ దేవుని పెండ్లాలు. రచన జూపాక సుభద్ర. ఓ పెద్దవ్వా, నా గోస ఏమని చెప్పుదునే? నన్ను కన్నోళ్ళు గీ భూమి మీదేసి నాకు జోగమ్మ రాత రాసి నడింట్ల కాదు ఊరు నడిమింట్ల బొండిగ్గోసి నన్ను ఆగం చేసి గియ్యాలి లోకంలోనే లేకుండా పోయిరి. గీళ్ళు నా అన్నదమ్ములకు అక్కసెల్లెండ్లకు పెళ్లిళ్ళు చేసినట్టు నాకు కూడా చెత్తే ఒడిసిపోవు, అది వేరే లెక్కుండు. గిట్ల పాలు మరిసిన్నో లేదో గట్ల జోగమ్మని చేసిరి. ఊళ్ళే ఎల్లమ్మ గుడికాడ దప్పు సప్పులల్లా ఎవడో ఈడుపోయినోడితోని పుత్తెగట్టించి దేవుని పెండ్లామని ఊరంతా తిని తాగి నా పేరు మీద బాగా పండుగ చేసుకుండ్రి. పుత్తెదారంతోని బడికి పోతే జోగమ్మ దేవుని పెండ్లాం అని బడిలా నవ్వుల పాలై బడి బందాయే, చదువు సాకిరేవుకు బాయ్. ఊరు పటేలుగాడు చేసిన కథ ఇది. ఆనికి కలల ఎల్లమ్మ కనబడి ఫలానోని బిడ్డను జోగమ్మని చెయ్యండ్రి, ఊరికి అర్కతి బరకతి ఉంటది, పంట ఫలము సేను సిలక మంచిగుంటదని చెప్పిండంట. అదేందోనో పెద్దవ్వా, మనగూడెంలోనే ఆడోళ్ళుంటారా జోగమ్మని చేయనీకి? పటేలిళ్ళల్లా ఊరిళ్ళల్లా ఆడోళ్ళుండరానే? మనమే ఆడోళ్ళమా? గా ఎల్లమ్మ కూడా మన గూడె పాడోళ్ళనే కోరుతదెందుకో? పటేల్ ఆడోళ్ళను కూడా కోరొచ్చు కదనే. ఇది పుణ్యకార్యం అంటారుగా, పుణ్యమేదో ఆళ్ళకు కూడా ముట్ట చెప్పొచ్చు కదనే. ఊరి పటేలుగాడు నోరులేని నా కన్న తండ్రిని తల్లిని మాయ చేసి మత్పరిచ్చి, అరే రాజిగా, నీ బిడ్డను జోగమ్మం చెయ్యాలని ఎల్లమ్మ తల్లి నా కలల కనబడి చెప్పిందిరా. దేవర కన్ను నీ కుటుంబం మీద ఉన్నదంటే నీ కట్టాలు తీరిపోయినాయిరా, ఎంత నోసుకొని పుట్టినవురా నువ్వు నీ బిడ్డ అని సెట్లెక్కిచ్చిండు. నీ బిడ్డను జోగిని చేస్తే ఎల్లమ్మ గుల్లె పైసలన్నీ మీకే, గుల్లె దొరికే కొత్తలు, కొబ్బరికాయలు, కుడుకలు, బెల్లము, బట్టలు గిట్లా అన్నీ మీయేరా. నువ్వు గీ మొద్దు కట్టం చేసిన బతుకు ఎటమెటమేనాయే. జోగిని చేస్తే మీ ఇంటి లాదుల కాలు మీద కాలేసుకొని బతకచ్చురా రాజుగా అని బోర్లేసి నన్ను కంటగతికి తెచ్చిండ్రు అందరు కలిసి. గిప్పుడు కులంలో గలవకపోతి బలగంలో గలవకపోతి జోగమ్మను కూలికి నాలికి కూడా ఎవ్వరు పిలువరైరి. నీకేంది పిల్ల రాజా బతుకు, ఎండల కూలికి పోయే పని లేదు, నాలుగిండ్లు తిరిగితే దర్జాగా పూటెళ్ళిపోతుంది అంటారు.
కాని పెద్దవ్వ, బిచ్చం తిరుగుడు ఎంత నాదాని పనే. పని పాటలు చేసుకొని బతికేటోళ్ళం గిట్ల బిచ్చమెత్తి బతికితే అవమానమే కాదే. అడవికి కట్టెలు మోసిన బతికాయి. ఊరు గాడిదలు ఎదకొచ్చిన గొడ్లోలు చూస్తారు, కనబడితే కన్ను కొడతారు. వాళ్ళ కళ్ళు కాకులు బొడవ, కుక్కలెంట పడ్డట్టే పడతారు. ఇంటి చుట్టూ నాస పెట్టినట్టు తిరుగుతారు. ఎవనివిరా నా ఇంటి చుట్టూ తిరుగుతావు బాడుకవులారా అని తరిమితే జోగమ్మవై పతివ్రత మాటలేందే. జోగమ్మ అంటే అందరి సొత్తు, ఊరుమ్మడి సొత్తు కదా. వచ్చినోని దూరం కొట్టుడు జోగమ్మ నీతి కాదని ఉల్టా నాకే నీతులు చెప్తారు. అడిగినోడు లేడు, కడిగినోడు లేడు. రోట్ల తలబెట్టి రోకటి పొట్టులకు ఎదురొడ్డు వశమైతే లేదు. అందరికీ అలసైపోతి గిది దేవుని కార్యమని ఎవ్వడు నాకు మాట సాయం చెయ్యరు. గా దేవుడు సావ గా మాదిగామెకు జోగిని తంతు పెట్టి గిట్ల ఆగం పచ్చిం చేసిండు. ధర్మమాని పెద్దవ్వా? నన్నిట్టపడ్డోణ్ణి నేనిట్టపడ్డోణ్ణి చూద్దామంటే ఎవ్వడు కనబడడు. అందరు బాడకవులు మదం సూపులే చూస్తారు. ఊళ్ళే నారాయణ పటేలు ఆనందము నాకు పైసా కొత్త సాయం చేసిండ్రు, మాట కలిపిండ్రు. నేను ఆనందాన్ని మనసు పడ్డా. నారాయణ పటేలుకు ఎదురు చెప్పే బలం లేనిదా అన్నైనా. పటేలుకు ఒక బిడ్డ, ఆనందానికి ఒక బిడ్డే పుట్టింది. గీ సంగతి నాకెరికే. కులం పెద్దలకు చెప్తే, పెద్ద ముసలవ్వలకు చెప్తే బయట ఎక్కడా చెప్పొద్దు బిడ్డా, పానాలు తీస్తారు, కడుపులో పెట్టుకో గీ ముచ్చట. ఎట్లనన్నా బయటకొచ్చినా జోగమ్మ దగ్గరికి 10 మంది పోతారు వస్తారు. ఏ పిల్ల ఎవరికి పుట్టిందో ఎవరికెరక అని లోకం తీసేస్తది గాని కనే తల్లికెరకని ఏ దొంగ బాడుకవులు చెప్పరు. పెద్దవ్వా, నువ్వు చెప్పేది చూడు, గా పటేలు సొక్కం పూసలేం కాదు. ఆ నారాయణ పటేలుని సిన్నాయనకు పిల్లలు లేకుంటే సానేండు దవాఖానకు తిరిగినా కనపడ్డ రాయికల్లా కడిగి బొట్టు పెట్టి గుళ్ళు గోపురాలు తిరిగినా పిల్లలు గాలే. మీ సినతాత కొడుకు వాళ్ళింటికి జీతం పోయినాకనే ఇద్దరిని కన్నరని చెప్పితివి కాదే పెద్దవ్వా. గయన్ని తెల్లయే, సొక్కం కాకున్నా సక్కటియే. కన్న పిల్లలకు తండ్రి ఎవలో చెప్పుకోలేని బతుకులు ఎవ్వరికి రావద్దే. నా పోరగాండ్లకు తండ్రి ఎవలంటే ఏం చెప్పుదునే? పోరగాండ్లు అడగలేక గుడ్ల నీళ్లు గుడ్లలో గుక్కుకుంటున్నారు. నా పిల్లలకు తండ్రి ఫలానోడు ఫలానోడని చెప్పి ఊళ్ళో ఈరమేసి చెప్పాలనిపిత్తదే. అట్లా చెప్పినా ఎవ్వరు సెవిన పెట్టరు. పిచ్చిదైందని లేని రాళ్ళెత్తారు. అందుకే నోట్ల నాలుక పెట్టుకొని బతుకుతాన్నా. నా చదివే సట్టుబండలాయనా నా పిల్లలనన్నా చదివిస్తానని బల్లెకి తీసుకపోతే తండ్రి పేరు అడగబట్టిరి.
తండ్రి లేడు తల్లి పేరే రాసుకోండ్రంటే తండ్రి లేంది పిల్లలెట్లా పుట్టిండ్రు? తండ్రి పేరే కావాలని అడగబట్టిరి. ఏం చేతు? చెప్పితే ఊరు బగ్గుమంటది. తండ్రి చచ్చిపోయిండు, తల్లి ఉన్నా నా పేరే తీసుకోండ్రంటే తండ్రి చచ్చిపోయిన పేరుంటది కదా అని చచ్చిపోయిన సర్టిఫికెట్ తీసుకురమ్మని వకీల్ సాబు మాటలంటారు బల్లె పంతుళ్ళు. గిసొంటి తప్పించనీకి మా జోగిని సంగపోలు లొల్లి పెడితే తండ్రి పేరక్కర్లేదు, తల్లి పేరున్న సాలని సర్కారోళ్ళు ఎందో ఆర్డర్ ఇచ్చిండ్రంట. గదే సంగతి చెప్తే ఆ ఆర్డర్ కాపీ దేపో, తెచ్చేదాకా బల్లకు తీసుకోమంటారు. తోటి పోరగాండ్లు షరీకై బల్ల కూసుంటే నా పోరగాండ్లు నారాజై నాతోని బల్మీటికి ఇంటికి తోలుకొచ్చిన. మండలానికి 2-3 రోజులు తిరిగి జోగిని సంగపోల ఆర్డర్ కాపీ తెచ్చి పోరగాండ్లను బల్లె షరీక్ చేసినాక పానం నిమ్మితమైంది. లేకుంటే నా అడవిల మీద ఎవని కన్ను పడుతుందో, ఎవని కన్ను సెదురుతుందో ఎవరికెరక. జోగిని బిడ్డలు జోగిని చెయ్యాలని చూస్తారు కొడుకులు. అందుకే నేనేమన్నా గాని నా ఆడవిల్లలు నా ఓలిగా జోగిని బతుకు బతకద్దు, వాళ్ళు చదువుకొని కొలువులు చెయ్యాలనే పెద్దవ్వా. ఓ దిక్కు జోగిని చెయ్యొద్దని, చేస్తే జైలని తప్పని ఓ చాలా పాబందులు చట్టాలు చేసిండ్రంట. కాని ఏం ఫాయిదా? జోగిని చేసుడు ఆగుతాందా? బోనాల పేరు మీద, కొలుపుల పేరు మీద, దేవర పేరు మీద జరుగుతానే ఉండే. మా సంటోళ్ళు బలిగావట్టే. ఎనుక ఆధారం లేదు, ముందట ఆధారం లేదు. నా పొలగాండ్లు, అమ్మా బిచ్చమడుక్కునే దానికి ఎందుకు పోతున్నావు? మన చుట్టుపక్కలోళ్ళు చుట్టాలోళ్ళు నాయన లేకున్నా బిచ్చానికి పోతలేరు. మనల్ని బిచ్చపోళ్ళని జోగినోళ్ళని ఎందుకంటాన్రమ్మా అనే. ఆళ్లకు ఏమని సమజ్జెద్దు? అలా పుట్టుకకు కారకులు బతికే ఉన్నా చచ్చిపోయిండ్రని చెప్పవలసొచ్చే. తండ్రి ఉన్న పిల్లగాళ్ళ కంటే తండ్రి లేని పిల్లగాళ్లతో ఎక్కువ సోపతీలకు. జర పెద్దగైతే వాళ్ళకి అన్నీ అర్థమైతాయి. గప్పుడు సాఫ్ సీదా జోగమ్మ బతుకు ఎట్లుంటది, ఊళ్ళే వాడల మొగడు లేని ఆడోళ్ళ కంటే ఎంత కనాకష్టంగుంటదో ఎరకైతది. గీ ఉన్న ఊళ్ళ కొంచెం చదివినాక మంచిగా హాస్టల్ ఎత్తా, ఆళ్లను ఊరి మొఖాన రానియకుంట చూత్తా, సీతువ కండ్లకు దూరం గుంచుతా పెద్దవ్వా. గానాడు తెలంగాణ జంగు నడిచినప్పుడు తెలంగాణను తెచ్చుకుంటే జోగమ్మనే మాట ఇనవడది, గీ జోగమ్మరితని పాతరేద్దామనిరి. నిజమేనని నమ్మి మా జోగమ్మ సంఘంతోని పోయి రోడ్ల మీద లొల్లి చేసినాం. లారీలెక్కి ఊళ్ళు తిరిగి తెలంగాణ అత్తే జోగిన్ బతుకు పోతుందంట, జోగమ్మలే ఉండరంట అని లొల్లి పెట్టి పోలీసులతోని దెబ్బలు తిన్నాం. పాదయాత్రలు చేసినాం. ఏమాయ మళ్ళా ఎప్పటి సిప్పలు ఎనుగులనే ఉండే. తెలంగాణ వచ్చినా జోగమ్మలు పోలే. బోనాలు జాతరల పేరుతో ఇంకెక్కువైండ్రు. మాట్లాడబోతే జోగమ్మలా వాళ్ళెక్కడున్నారు, లేనేలేరంటారు సర్కారోళ్ళు. బోనాల పండగ నిండా జాతరల నిండా సిగాలుగేది, బోనమెత్తేది, ముందట ఆటపాటలమ్మలెవరు?
భవిష్యవాణి చెప్పేదెవలు? బల్కంపేట ఎల్లమ్మ పండకు గుడి నిండా ఉండేది. లష్కర్ బోనాలు, గోల్కొండ బోనాలు, చార్మినార్ బోనాలన్నీ మానెత్తుల మీదకెళ్ళి నడిసేది అవద్దమా? బలిగంప ఎత్తుకొని నోట్లే దొబ్బ పెట్టుకొని ఊరు సల్లంగుండాలని పొలిమేరల కురికిచ్చుడు, సిడిలెక్కించి తిప్పుడు అవద్దమా? ఇక గప్పుడెప్పుడో తెలంగాణ రాక మునుపు మగడు చచ్చిపోయిన ఆడోళ్లకు పింఛన్లంటే మా జోగమ్మలందరం దరఖాస్తు పట్టుకొని పోతే భర్త చచ్చిపోయిన కాగితం తెమ్మన్రి. గా కాగితం కోసం అడిగితే పేరుకు పెండ్లైనా మాకు మొగడే లేడాయే, మీరు దేవుని పెండ్లాలాయే, దేవుడు చచ్చిపోయిండని కాగితం ఎట్లిద్దుము, ఇయ్యనీకి రాదని లేని మొగడు చచ్చిపోయిండనే కాగితం లేక పింఛనికి సెడితిమి. తెలంగాణ వచ్చినాక ఈ కిరికిరిలు పోతాయనుకుంటే ఇంకెక్కువాయే. తెలంగాణ వచ్చినాక భర్తలేని ఒంటరాడోళ్లకు పింఛనిత్తమన్నారు గాని మళ్ళా పాత కథే ముందు పడ్డది. భర్త ఇడాకులిచ్చినట్టు, చచ్చిపోయినట్టు, పెళ్లి కానట్టు కాగితాలు తెమ్మనిరి. అవును గాని పెద్దవ్వ, మా జోగమ్మల మీద నిత్యం జరిగే రేపుల మీద పోలీసోళ్ళు కేసు రాయరు, ఎవ్వన్ని జైల్లో పెట్టరు. మీ జోగమ్మల ఆచారమే అది కదా, కేసు ఏమని రాసుకుంటాం, గయ్యన్నీ మామూలు ఆడోళ్లకు, మీకు కాదు అని సీ కొడతారు. పెళ్లిగాని ఆడోళ్ళ లెక్క కిందకో, ఇడాకులైన ఆడోళ్ళ లెక్క కిందకో, మొగడు చచ్చిపోయిన ఆడోళ్ళ లెక్క కిందకో రామంటారు. మరి అంతకన్నా ఆగం బతుకు కాదే. గీ మన సర్కారోళ్లకు ఏలకు ఏల మంది జోగమ్మలున్న సంగతి, వాళ్ళ పెండ్లీలు, వాళ్ళ బతుకులు, వాళ్లకు తోడు నీడ లేకుండా చేసిన గీ బల్మీటి అవమానపు ఒంటరి కట్టడులు తెలియవానే? గీళ్ళు అందరాడోళ్ల సంటి ఒంటరోళ్ళు కాదని, ఒంటరాడోళ్ల కంటే అర్మంద బతుకుల ఒంటరోళ్ళని, గీ జోగమ్మలకు మొగడు చచ్చిపోయిన కాగితాలు, ఇడుపు కాగితాలు అక్కర్లేదని ఆర్డరెందుకు ఇయ్యరే? గీ సాలి సాలని 2000 పింఛని కోసం మమ్ములు అరిగోసపుచ్చుకునుడెందుకే? మాకు సూరిటీలు లేకుండా లోన్లు ఇస్తే ఏదో ఒక బతుకు తెరువు చేసుకొని ఎవనయ్యకు లొంగకుంటా, ఎవ్వలకు ఆశపడకుంటా మా పోరగాళ్లను చదివించుకుంటమే పెద్దవ్వా. గా దన్ను ఇమ్మతితోని మా తరంతోనే గీ జోగమ్మ కట్టడి పుట్టకుంటా పెరగకుండా పోయేదానికి మేము మా పోరగాండ్లందరూ జోగమ్మలేని జగం కోసం జంగు చేత్తమే పెద్దవ్వా.